హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Arifa's kitchen. మీరు ఈ వీడియోలో చూస్తున్న రెసిపీ వచ్చేసి టమాటో పచ్చిమిర్చి రోటి పచ్చడి అండి. మీరు రోజు ఏ కర్రీస్ చేసినా కూడా అప్పుడప్పుడైతే నోరు బాగాలేనప్పుడు ఇలా టమాటో పచ్చిమిర్చితో చట్నీ చేయండి, చాలా సూపర్గా ఉండిద్దండి. ముందుగా అయితే నేను ఇక్కడ టమాటోస్ని అయితే ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. ఒక 10 దాకా పచ్చిమిర్చిని అయితే తీసేసుకున్నాను. ఇవి చేలో కాయలు కాబట్టి కొంచెం లావుగా పొడవుగా ఉన్నాయండి. మీరు మార్కెట్లో కాయలు అయితే ఒక 2-3 ఎక్స్ట్రానే తీసుకోండి. ముందుగా అయితే వీటన్నిటిని అయితే బాగా వాష్ చేసుకున్న తర్వాత టమాటోనైతే పైన అయితే తొడిమ తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కల్లాగా అయితే కట్ చేసేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చిని కూడా పైన తొడిమ తీసుకుని 2-3 ముక్కల్లాగా అయితే కట్ చేసుకోండి. ఇలా మీరు కట్ చేసేసుకున్న తర్వాత నేను ఒక ఆనియన్ తీసుకున్నాను. దీన్ని కూడా పొడవుగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టేసుకుని 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ కొంచెం లైట్గా హీట్ అయిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్నవన్నిటిని అయితే దీంట్లోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అయితే ముందుగా ఒక 2 మినిట్స్ అయితే అలాగే ఉంచేసుకుని ఒకసారి అయితే ఇలాగైతే బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఇంకో 5 మినిట్స్ అయితే అలాగే ఉంచేసుకోండి. ఇప్పుడు మీరు చూసారంటే కొంచెం టమాటో లైట్గా అయితే మగ్గిపోయింది. ఈ విధంగా ఉన్నప్పుడు అయితే నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక స్పూన్ తీసుకుని ఈ విధంగా స్మాష్ చేసుకోండి. మొత్తం టమాటోస్ని అయితే ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ చూసారంటే లైట్గా వాటర్ అయితే రిలీజ్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇప్పుడైతే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకుని ఈ విధంగా అయితే కొంచెం కొంచెం సేపటికి అయితే కలిపేసుకుంటూ మెత్తగా అయితే ఉడకనివ్వండి. మీరైతే చూసారంటే ఇక్కడ మెత్తగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉన్నప్పుడైతే ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసేసుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా కొంచెం వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇంకో 2 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో అయితే ఇంకొంచెం సేపు అయితే ఉంచేసుకోండి. మీరు ఇక్కడ చూసారంటే కొంచెం కూడా వాటర్ లేకుండా ఇలా మీరు చూసారంటే డ్రై అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం సేపు చల్లారనివ్వండి. ఇప్పుడైతే ఒక మిక్సీ గిన్నె తీసుకొని కొంచెం అయితే కల్లుప్పు, ఎల్లుల్లిపాయలు అయితే కొన్ని వేసుకొని చింతపండునైతే వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా అయితే మీరు చూసారంటే ఇక్కడ పచ్చిమిర్చిని తీసేసుకుని ఒక మిక్సీ గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. ఇలా ముందుగా పచ్చిమిర్చిని అయితే జస్ట్ ఒక్కసారి మిక్సీ చేసేసుకోండి. ఇలాగైతే చేసుకున్న తర్వాత నెక్స్ట్ టమాటోస్ని కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత టమాటోస్ని కూడా జస్ట్ ఒక్కసారి మిక్సీ చేసుకోండి. ఇలా చేసుకున్నారంటే మీరు మిక్సీలో వేసుకున్నా కూడా రోట్లోనే దంచుకున్నట్టుగా అయితే అక్కడక్కడ పలుకులు తగులుతూ చట్నీ అయితే చాలా సూపర్గా ఉండిద్దండి.
మీరు ఇక్కడ చూడండి, రోట్లోనే దంచుకున్నట్టుగా అయితే నాకు వచ్చేసింది. మీరు కూడా నేను చేసినట్టుగా ఫుల్ ప్రాసెస్ని అయితే ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా ఉండిద్దండి. ఇప్పుడైతే కొంత సాల్ట్ టెస్ట్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే వేసేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా అయితే సరిపోయిందండి. మీరు కూడా నా ప్రాసెస్లో ఇలా ఒకసారి టమాటోతో అయితే పచ్చిమిర్చి వేసేసుకొని పచ్చడి చేయండి, చాలా సూపర్గా వచ్చిందండి. Thank you for watching. Bye bye.